నమస్తే అండి, welcome to Lalitha Sahasra Collections. మీకోసం అయితే కొత్త కలెక్షన్ తీసుకొచ్చేసానండి. కలెక్షన్ వచ్చి ఈ విధంగా బాక్స్లో వస్తుందండి. స్పేస్ సిల్క్ అండి. స్పేస్ సిల్క్ మీద వర్క్ వస్తుంది. 5 ఇంచెస్ వర్క్ వస్తుందండి స్పేస్ సిల్క్ మీద. కలర్స్ వచ్చేటప్పుడు 2 కలర్స్ వస్తాయండి. ఈ విధంగా 2 కలర్స్ వస్తాయి. శారీ అంతా ఇలా వస్తుందండి. శారీ అంతా ఇలా కట్ వర్క్ వస్తుందండి. బార్డర్ కూడా కట్ వర్క్ వస్తుంది. ఇట్లాగా వర్క్ వస్తుందండి శారీ అంతా కూడా. శారీ అంతా ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుందండి. ఈ విధంగా ఇలా 2 కలర్స్ వస్తాయండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా వస్తుంది. బ్లౌజు సీక్వెన్స్ వర్క్ వస్తుంది, కర్దానా వర్క్ వస్తుంది. ఈ బ్లౌజ్ వచ్చేటప్పటికి హ్యాండ్స్ 10 ఇంచెస్ వస్తుందండి. హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్ వస్తుంది. మీరు కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో కానీ మగ్గం వర్క్లో కానీ ఎలా వేయించుకుంటారో ఆ విధంగా వచ్చిందండి వర్క్ అయితే చాలా బాగుంది. బాడీ ఆల్ ఓవర్ అంతా ఇలాగ సీక్వెన్స్ వర్క్ వస్తుందండి అక్కడక్కడ. ఇందులో వచ్చేటప్పటికి 7 కలర్స్ వచ్చినాయండి. మీకు ఒక్కొక్క కలర్ చూపిస్తాను. ఇది ఈ విధంగా ఉందండి. శారీ నచ్చితే వెంటనే మీరు ఫోటో తీసి నాకు వాట్సాప్ చేయండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకో కలర్ చూపిస్తానండి. ప్రతి శారీ కూడా ఈ విధంగా బాక్స్లో వస్తుంది. ప్రతి శారీ కూడా క్లాత్ చాలా బాగుందండి. పిల్లలు కట్టుకోవటానికి పండగకి, మన దసరాకి కానీ కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. వాళ్ళు చిన్న చిన్న ఫంక్షన్స్కి, కాలేజీల్లో ఫంక్షన్స్కి కట్టుకోవడానికి కానీ చాలా బాగుంటుందండి. ఇది వచ్చేటప్పటికి blue shade, sky blue shade, yellow రెండు వస్తాయండి. ఇట్లాగా 2 colours, sky blue shade, yellow. ఇది కూడా కట్ వర్క్ వస్తుందండి. మొత్తం కూడా ఆల్ ఓవర్ కట్ వర్క్ వస్తుంది. లెమన్ ఎల్లో షేడ్ వస్తుంది ఇట్లాగా. బ్లౌజ్ వచ్చేసి కర్దానా వర్క్, ఇక్కడ సెల్ఫ్ డిజైన్ వచ్చింది ఈ విధంగా. ఇదంతా సిల్వర్ థ్రెడ్ వచ్చిందండి. ఇక్కడ కూడా కట్ వర్క్ వచ్చింది. ఆల్ ఓవర్ వచ్చేటప్పటికి ఇట్లాగా సిల్వర్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇదండి శారీ. ఇది బార్డర్ వైపు, ఇది పైన వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇంకో కలర్ చూపిస్తాను. నెక్స్ట్ కలర్ వచ్చి థర్డ్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇలా వచ్చిందండి.
నెక్స్ట్ కలర్ ఇలా వచ్చిందండి. ఇది బార్డర్ వైపు వస్తుంది, ఇది పైన వస్తుందండి. 2D colours అన్నమాట. ఇట్లాగా మంచి కలర్ కాంబినేషన్ వచ్చిందండి. Light lavender colour, light pink, అట్లా బేబీ పింక్ షేడ్లో వచ్చింది. బ్లౌజ్ వచ్చేటప్పటికి లావెండర్ కలర్ వచ్చింది. ఫుల్ వర్క్ వచ్చింది. Self thread work, silver thread, కర్దానా work వచ్చిందండి ఈ కలర్కి. ఇది థర్డ్ కలరు. నెక్స్ట్ వచ్చి ఈ కలర్ వస్తుందండి, బేబీ పింక్, కొంచెం డిసెంబర్ కలర్ అంటారు కదా ఆ కలరు, దానికి సీ గ్రీన్ వచ్చింది. పళ్ళు అంతా శారీ అంతా కూడా బార్డర్ కట్ వర్క్ వచ్చిందండి. ఇలాగా కుందన్స్ వచ్చినాయి. దీనికి కూడా ఇలాగ కర్దానా వర్క్ వచ్చింది, సెల్ఫ్ థ్రెడ్ వర్క్ వచ్చింది, సిల్వర్ వర్క్ వచ్చింది. బాడీ అంతా కూడా ఇలాగా సిల్వర్ థ్రెడ్ వర్క్ వచ్చిందండి. నెక్స్ట్ ఇంకో కలర్ చూపిస్తాను. మంచి కలర్ కాంబినేషన్ ఇచ్చాడండి. మంచి కలర్ కాంబినేషను ఈ విధంగా వస్తున్నాయండి. కలర్ ఇది ఈ విధంగా వస్తుంది. స్పేస్ సిల్క్ మీద వర్క్ అండి ఇదంతా. స్పేస్ సిల్క్ మీద అండి. ఆల్ ఓవర్ బార్డరు అంతా కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది. ఇలా పైన అంతా కూడా ఇలాగ నక్కి వర్క్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా కర్దానా వర్క్ వస్తుంది. Self thread work, silver work వస్తుంది. బాడీ అంతా కూడా ఇలాగా సిల్వర్ థ్రెడ్తో వర్క్ వస్తుందండి. హ్యాండ్ వచ్చేటప్పటికి 10 ఇంచెస్ వస్తుందండి. ఇది 10 ఇంచెస్ మనకి హ్యాండ్ అంతా వచ్చేస్తుంది. ఫుల్ హ్యాండ్ వర్క్ లాగా మగ్గం వర్క్, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకుంటే ఎలా హ్యాండ్ వస్తుందో ఆ విధంగా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుందండి కలర్ కాంబినేషను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ప్రైస్ వచ్చేసి 1399 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇంకో కలర్ ఇట్లా వచ్చిందండి. 2 కలర్స్ ఇలా వచ్చింది. క్లాత్ అయితే చాలా బాగుందండి. కొంచెం జాగ్రత్తగా వాష్ చేసుకుంటే చాలా కాలం వస్తుంది. చాలా బాగుంది. స్పేస్ సిల్క్ మీద కట్ వర్క్ వచ్చిందండి. సిల్వర్ నక్కీ వర్క్ ఇదంతాను. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ కర్దానా వర్క్ వచ్చింది. 10 ఇంచెస్ హ్యాండ్ వచ్చింది. ఆల్ ఓవర్ బాడీ అంతా ఈ విధంగా సిల్వర్ థ్రెడ్ వర్క్ వస్తుందండి. నచ్చిన వాళ్ళు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా పంపిస్తాము. త్వరగా. టోటల్ 7 కలర్స్ అండి. లాస్ట్ కలరు ఈ కలర్ వచ్చి ఇలా వస్తుందండి. కలర్ వచ్చి ఇలా వస్తుంది. బార్డర్ ఇలాగ వస్తుందండి. Sequence work. Blouse వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది సిల్వర్ థ్రెడ్ తోటి. Self design, self thread, silver thread, కర్దానా వర్క్తో వస్తుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయగలరు. మీరు నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Please like, share and subscribe to my channel. Price వచ్చేటప్పటికి 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా DTDC ద్వారా బయటకైనా పంపిస్తాము. Thank you.